రామంచ సర్పంచ్గా ఏకగ్రీవం ఎన్నుకోవడం జరిగింది. భవానీ భవానీ గారు రామంచ సర్పంచ్గా ఎన్నుకో ఏకగ్రీవం ఎన్నుకుంటే ఈ రోజు చాలా మంచి డిసిషన్ తీసుకున్నారు వాళ్ళు. మేము కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో ఉంది, మా రామంచ గ్రామం అభివృద్ధి చెందాలంటే మాకు రామంచను కొత్త రామంచగా చూడ చూడాలనుకుంటే ఇప్పటి వరకు గత పాలకులు ఎవరు కూడా రామంచను అభివృద్ధి చేయలేదు. ఈ రోజు నేను యువకుడిని, చదువుకున్నోని, ఏ ప్రజలైతే నన్ను గెలిపించారో రామంచల నమ్మకాన్ని నేను ఖచ్చితంగా ప్రభుత్వంలో భాగస్వామిని. నేను రామంచను అన్ని విధాలుగా అన్ని రకాలుగా నిధులు ఉపయోగించుకొని మంత్రుల దగ్గర పోయి ముఖ్యమంత్రి దగ్గర పోయి నా రామంచను అభివృద్ధి చేసుకుంటా అని చెప్పి మంచి సంకల్పంతో కాంగ్రెస్ పార్టీ రావడాన్ని ఘనంగా స్వాగతిస్తా ఉన్నాం. ఇలాంటి ఆలోచన అందరికి ఉండాలి, ఊరు బాగుండాలి, ఊరు బాగుంటేనే అందరం బాగుంటామనే ఆలోచన చాలా మంచి ఆలోచన. కాబట్టి ఏదైతే నవీన్ గారు ఈ డిసిషన్ తీసుకున్నారో ఖచ్చితంగా ఇది మంచి పరిణామము సిద్దిపేట రాజకీయాల్లో. ఈ రోజు హరీష్ రావు నిన్న చాలా మార్కెట్లో సందడిలో కూరగాయలను కొన్నట్టు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలిచినా కూడా వాళ్ళని రాత్రి రాత్రి వాళ్ళ నాయకులు పోయి కిడ్నాపులు చేసుకుంటా పైసలు ఇచ్చుకుంటా కొంటా ఉన్నారు. కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరు కూడా అట్లా చేయట్లే. ఈ రోజు మన బ్రదర్ నవీన్ కూడా నేను ఎక్కడ కూడా ఫోన్ చేయలే, స్వచ్ఛందంగా ఆయనే వచ్చిండు. వచ్చి అన్న నా ఊరు లక్ష్యం, నా ఊరే ముఖ్యం, నా ఊరికి నిధులు రావాలి, ఊరు బాగుండాలనే సంకల్పంతో వచ్చిండు. ఇలాంటి మంచి మనసు ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ వారి వెనక ఉంటది, మంచికి చెడుకు అండగా నిలబడుతుందని హామీ ఇస్తా ఉన్నాను. ఇప్పుడు మా సర్పంచ్ రెండో వార్డు, ఎయిత్ వార్డు, టెన్త్ వార్డు కూడా ఏకగ్రీవంగా బైసాబ్తోనే అందరూ కూడా మన కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతా ఉన్నారు.
ఇంకా మిగతా వాళ్ళు వస్తున్నారు. తొమ్మిది మంది మన వాళ్ళే వచ్చారు.
వారి వార్డు మెంబర్లకు కూడా వాళ్ళకి ఏ సమస్య ఉన్నా మంచికి చెడుకు కాంగ్రెస్ పార్టీ నాయకులు వాళ్ళకు కూడా అండగా ఉంటారు. వీళ్ళందరూ కలిపి రామంచ కాంగ్రెస్ పార్టీ నాయకులు మన బాపన్న గాని మన రాజవర్ధన గాని చాలా మంచి కష్టపడ్డారు. మన ఎల్ల ఎల్లన్న గాని వీళ్ళందరూ కష్టపడి ఊరి గురించి ఆలోచించి డిసిషన్ తీసుకున్నారు. వేరే ఆలోచన ఏం లేకుండా ఊరి బాగుండాలనే ఆలోచనతో మనం ముందుకు వచ్చినప్పుడు మనం కూడా ఖచ్చితంగా వాళ్ళ వెనక నిలబడతామని హామీ ఇస్తాము.
నాయకత్వం, నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, మోదీ గారి నాయకత్వం, మోదీ గారి నాయకత్వం, వివేకానంద నాయకత్వం, వివేకానంద నాయకత్వం, కొండమల్లి నాయకత్వం.